Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి మండలంలో 12వ వార్డులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు వారి భర్త లలిత్ సాగర్ ముమ్మరంగా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రజలు హారతులతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అడుగడుగున హారతులు పడుతూ గొట్టిపాటికి జేజేలు పలుకుతూ ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ, నేను దర్శికి మొట్టమొదటగా వచ్చిన మీ ఆడబిడ్డనే అంటూ మాపై నమ్మకం ఉంచి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని, గొట్టిపాటి లక్ష్మిని ఓటు వేసి గెలిపించాలని కోరారు. అంతేకాకుండా మేము గెలిస్తే దర్శికి అభివృద్ధి బాట వేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు శోభారాణి, municipal chairman Narapusetti Pichaiah, ward councillor Nakka Chandra, Darsi పట్టణ అధ్యక్షుడు యాదగిరి వాసు, నారపుశెట్టి మధు మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా
కూర్చోండి, మీరు కూర్చోండి.